చూడండి బాస్మతి రైస్ ఫ్రెండ్స్, ఇక్కడ అంతా బాస్మతి రైసేను. మామూలుగా కేరళ వాళ్ళు పొట్టి బియ్యం అనేసి లావు లావుగా ఉంటాయి, తింటారు. ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఇయ్యే దొరుకుతాయండి. చూడండి వేడి వేడి అన్నం. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి ఇదిగోండి వంకాయ కూర చెప్పాను కదండి, వంకాయ, ఎండి చేప, కోడిగుడ్డు ఇగురు. ఎలా ఉందో టేస్ట్ చూసేద్దాం. నేను కర్రీస్ ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చెప్తాను. కాలిపోతుంది ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉంది కదా, కాలిపోతుంది. ఇదండి ఫ్రెండ్స్, చూసారా మెత్తాలు చూసారా? వంకాయ కూడా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, వంకాయ కూడా బాగుంటుంది, బాగా మనకి మగ్గింది, ముక్కలా కనిపిస్తుంది అనమాట, మంచి పేస్ట్ అయిపోకుండా. టేస్ట్ చూసి చెప్దాం, ఓకేనా? కొంచెం కోడిగుడ్డు కూడా కాలిపోతుంది ఫ్రెండ్స్ గిన్నె.
ఈ కర్రీ ఎలా చేసుకోవాలో నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.